హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి తోటకి వెళ్తున్నాను. అలాగైతే వీడియో తీసుకుని వెళ్తున్నాను. మధ్యలో మేము తోటకి వెళ్ళి మధ్యలోన అంటే గుళ్ళు ఉంటాయి, మూడు మూడు ఒకే దగ్గర ఉంటాయి. ఇది వెంకటేశ్వర స్వామి, ఇది వచ్చేసి శనేశ్వర గుడి అంటారు. దానికి శనివారం పూట వెళ్తారు కదా అదనమాట. ఇక్కడ వచ్చేసి ఈశ్వరుడు గుడి అనమాట. ఇది ఇటు సైడ్ ఉంటుంది, ఇక్కడే పుట్టింది, అలాగే ఉంటుంది. టైం ఉంటే మూడు గుళ్ళు ఒకేసారి వీడియో తీసి పెడతాను. ఇది ఊరమ్మ తల్లి అనమాట. మా ఊర మొత్తానికి తల్లి ఇదండి. సాల్ కనిపిస్తుంది కదా, ఆ పక్కనే వెళ్ళాలి మా తోటకైతే. ఇప్పుడు తోటకైతే వచ్చేసాను. ఆవుకైతే మేపిస్తున్నాను. మనకి ఆవు ఎక్కువ పాలు ఇవ్వాలంటే మేము కేంద్రంకి ఇస్తున్నాం కాబట్టి పాలు ఎక్కువ ఇవ్వాలని ఏమేమి పనులు చేయాలో అవన్నీ అయితే ఈరోజు అయితే చూపిస్తాను. వీడియో అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ కానీ మీ కాడ ఆవులు ఉంటే ఇలా చేయండి, పాలు అయితే చాలా ఎక్కువ ఇస్తుంది. అలాగా చెట్టు కట్టేసి గడ్డేసి ఇస్తే పాలు అయితే ఇవ్వదు. ఇలా చేస్తే మాత్రం కంపల్సరీ ఓ లీటర్ పాలు ఎక్స్ట్రా వస్తాయి. నేను కానీ ఏ రోజైనా మేపించినాను అనుకో, ఒక హాఫ్ లీటర్ కానీ లీటర్ కానీ ఎక్కువ వేస్తుంది పాలు. నేనైతే ఆ పెయ్యి ఆడపేయ కాబట్టి ఇంకా ఆమె కూడా ఉంచుతాం కాబట్టి ఎక్కువ దానికి ఉంచేస్తాను, రెండు లీటర్లే తీస్తాను. అయితే ఈరోజు బయటికి తెచ్చాను. పచ్చగడ్డి కానీ మేపించినామనుకో పాలు చిక్కగా వస్తాయి, మనకి రేటు కూడా మంచి రేటు వస్తుంది. మనం చెట్లను కట్టుకొని గడ్డేసుకొని ఎన్ని రకాలు పెట్టుకున్నా కూడా అంత పాలు చిక్కగా రావు, రేటు రాదనమాట. మనకి చిక్కగా ఎంత వస్తే అంత ఎక్కువ రేటు వస్తుంది. దానివల్ల ఏంటంటే ఆవుకి తీసుకొస్తాను, వేరే తోటకి తీసుకెళ్తాను. ఈ తోటలో గడ్డి లేదనమాట, వేరే తోటకి గోర్జ అంటారు దీన్ని, గోర్జలు వెళ్ళి తీసుకొని వేరే తోటకి వెళ్తాను. పైన అయితే మా తోట ఉంది, ఈ పైన ఇంకో తోట ఉంది. ఈ గోర్జలు అయితే తీసుకుని వెళ్ళాలి. చూడండి ఎంత నిగిరినా రాదు దానికి, అత్తమ్మ అయితే ఎంత నిగిరి అయినా కూడా రాదు, నేను వస్తే వస్తుంది. అలా మేసుకుంటూ గోర్జంట మేసుకుంటూ ఒక గంట పెడుతుంది అనమాట, అలాగా వస్తుంది. అసలు అమ్మ నడిచిన తర్వాత నేను కనిపించకపోతే మాత్రం చుట్టుపక్కల చూసేస్తే ఇది మాత్రం ఎక్కడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. అంటే ఎత్తు కదా, పోర్స్ మీద ఎక్కాలి, దానివల్ల ఇబ్బంది పడుతుంది. మా తమ్ముడు అస్సలు ఎన్ని దెబ్బలు కొడుతుంది కానీ ఎక్కదు. నేను రామ్మ అంటే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత అలాగా ఆ తోటలో కట్టేస్తాను. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వెళ్ళి కడతాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి మేపించుకుని కొంచెం గడ్డి పెరుక్కొని తీసుకొని వెళ్ళి పాలు అయితే తీసుకుంటాను. చూడండి ఎంత కష్టంగా ఎక్కుతుంది కదా, అది ఎక్కడానికి చాలా కష్టపడుతుంది. ఈ తోట అయితే ఇక్కడ చిన్నదే ఉన్నది మాకు, ఇంకా వేరే వేరే వాళ్ళకైతే ఉంది, వేరే వాళ్ళ తోటలో కట్టేస్తాను. చూడండి ఇదంతా తోట అనమాట, పచ్చ కనిపిస్తుంది కదా. ఓకేనండి, బాయ్. ఆవుకైతే తోట నుంచి తెచ్చానండి. ఇప్పుడైతే ఆవుకి ఫుడ్ అనమాట ఇది ఇదనమాట. ఈ ఫుడ్ పె.